ఈ బిజినెస్లో సత్య గ్రూప్తో మీరే కృమ్మరించి బిజినెస్ నూరంతలుగా వర్ధిల్లుటకు సహాయం దయచేయమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
బాబు గారు, బాబు గారు, బాబు గారు, ఒక్కసారి పట్టుకోండి సార్. దగ్గర రండి. మీరు కొంచెం దగ్గర రండి. ఒక్కసారి బాబు సార్, ఒకసారి. ఓకే. అంకుల్, ఒక్కసారి అంకుల్. ఓకే అండి. సార్, ఒకసారి. 1 minute, 1 minute, 1 minute. Aunty, aunty, ఒకసారి ఇక్కడ చూడండి ఆంటీ. నా ఒక్కసారి చూడండి అక్కడ. అంకుల్, ఒక్కసారి అంకుల్.
ప్రకాశింపజేసి మీ పరిశుద్ధాత్మ కృమ్మరించేసిన మీ శిలువ రక్తంలో ప్రోక్షించిన మీరు నాయన వీరి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించిన కడప పట్టణం మొత్తం మీద నాయన ఇంకా గొప్పగా ఆశీర్వదించబడుటకు మీ సహాయం దయచేయమని, ఇక్కడ నాయన జాబ్ చేసిన ప్రతి నీ బిడ్డను పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి మీ కృప దయ ప్రేమ కనికరంతో నింపమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయుము.
మా అపరాధం మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. మమ్మల్ని శోధనలో తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, బలము, మహిమ, శక్తి నిరంతరం ఉన్న మా గొప్ప తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభువును రక్షకుడునగు ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సమాధానం, ఆదరణ సత్య షోరూముకును, ఇండియా వైడ్ జరుగుతున్న ఈ కార్యక్రమానికి, ఎండి గారికి, ఇక్కడ వర్క్ చేస్తున్న మేనేజ్మెంట్ అందరికీ, వీరి కుటుంబాలకును, ఈ షాప్కును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ఆయన కృపా ప్రేమ తోడై ఉండును గాక. ఆమేన్.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వచ్చిన కడప కస్టమర్స్ అందరికీ, అలానే మీడియా మిత్రులకి, అలా చర్చ్ ఫాదర్ వారికి అందరికీ నమస్కారము. ఈరోజు ఏమంటే స్పెషల్గా మనం కడప బ్రాంచ్ ఓపెన్ చేసి కరెక్ట్గా 1 ఇయర్ అయింది. ఈ సందర్భంగా మనం మొదటి వార్షికోత్సవం ఇక్కడ జరుపుకుంటున్నాము. ఈ మొదటి వార్షికోత్సవం ఏమంటే కడప ప్రజల యొక్క ఆశీస్సులు, ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ యొక్క కష్టము అన్నీ కలిపి 1 ఇయర్ మనం కంప్లీట్ చేసుకున్నాము. ఈ సందర్భంగా మనము ఈరోజు స్పెషల్ ఆఫర్స్ కింద పెట్టున్నాము. ప్రతి 20,000 కొనుగోలు చేసిన కస్టమర్స్ అందరికీ స్పెషల్ గిఫ్ట్ కింద మనం ఇచ్చున్నాము. అదేవిధంగా ప్రతి కొనుగోలుపై కొనుగోలు చేసిన కస్టమర్స్ అందరికీ స్పెషల్ గిఫ్ట్ కింద గిఫ్ట్లని ఆఫర్ చేస్తున్నాము. కావున ప్రతి కస్టమర్ షోరూమ్ విజిట్ చేసి సక్సెస్ఫుల్గా సెకండ్ ఇయర్ కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you, thank you అండి, thank you. నా పేరు లక్ష్మణ్ అండి, AGM, Kadapa region AGM Laxman.
DJ Nansuya.
DJ Nansuya.